జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో జోరు పెంచింది బీఆర్ఎస్ పార్టీ. లేటెస్ట్ గా ప్రచార బరిలోకి దిగారు మాజీ మంత్రి హరీష్ రావు. పార్టీ అభ్యర్థి సునీత తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ని గెలిపించాలన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ గెలిస్తే ప్రభుత్వం ప్రజల్ని పట్టించుకోదని విమర్శించారు. అంతకి ముందు యూసఫ్ గూడలో కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు హరీష్ రావు.
జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి షాక్ తగులుతుంది. మేము గ్యారంటీ కార్డులు ఇచ్చి ప్రజల్ని మోసం చేసినాం గనక, ప్రజలకిచ్చిన మాట తప్పినాం గనక వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, వంద రోజుల్లో అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కింద అందిస్తామని మాట తప్పినందుకే జూబ్లీహిల్స్ లో ఓడించారు అని వాళ్లకు సోయొస్తుంది, కనునిప్పు కలుగుతుంది. అప్పుడైనా రాష్ట్ర ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ నాలుగు వేల పెన్షన్ వస్తుంది, మహాలక్ష్మి పథకం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డు అమలవుతుంది. ఒకవేళ తప్పిపోయి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటారు? రేపు మేము అన్ని పథకాలు ఇవ్వకపోయినా ప్రజలు మమ్మల్నే గెలిపించారు, ఇంకా మహాలక్ష్మి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే మోసం చేసిన కాంగ్రెస్ కు మీ ఓటుతో గుణపాఠం చెప్పండి.